సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
Podili nagara panchayat పరిధిలోని సచివాలయం నిర్మాణం పనులు పూర్తి చేసుకుని ప్రారంభోత్సవం జరిగి సంవత్సరం పైగా కావస్తున్న నిరుపయోగంగా ఉన్న కంభాలపాడు సచివాలయంపై పొదిలి టైమ్స్ ప్రత్యేక కథనంపై స్పందించిన పొదిలి మున్సిపల్ కమిషనర్ నారాయణరెడ్డి గురువారం నాడు సచివాలయ భవనాలు పరిశీలించారు. త్వరలో సచివాలయాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చర్యలు ప్రారంభించారు.
ఇది బా
అన్నిట్లలో ఉన్నాయి
సార్ జాగ్రత్త గజులు
చాలా పోయినాయి.
అదే చేసుకుంటాను సింకు ఇది.
అది కూడా తింటున్నాను. ఇంత చిన్న ఉంది, అట్లుంది, పక్కన ఉంటుంది ఇంకా. డ్రమ్ ఉంది, డ్రమ్ ఉంది, మీకు తీసి కూడా తీసుకురా. ఇంకా డ్రమ్ ఉంది.
అక్కడ నుంచి అక్కడ ఉంది తీసుకోపోతే లైటింగ్ బాగా వస్తుంది, బయట నుంచి అన్నీ వస్తాయి నీట్గా. అంటే దీని అంతా వాటర్ వచ్చింది కానీ మనం వదిలిపెట్టినట్టున్నారు. ఒకలే కొన్నాళ్ళు వన్ మామూలు.
కడగండి, ఎవరో ఒకరు కడగండి, ఎవరో ఒకరు కడగండి.
పైన పైన ఉంది ఫోటో తీసి
తీసాను సార్. వీడియో తీస్తున్నా సార్.
ఒక వీడియో మొత్తం తీసి.
సార్.
ఇద్దరు మండలాఫీస్ అడిగారు,
మన ఫోటో తీయకూడదు, వీడియో
మండల ఆఫీస్ మండల ఆఫీస్ తీసుకెళ్ళారు.
మొత్తం ఫ్యాన్ ఫ్యాన్ లేకపోతే
తీసుకెళ్ళారు సార్. ఏ ఇద్దరంటే వెళ్ళండి అర్జెంటుగా.
ఏం
మండలం దాన్ని వస్తారు సార్. ఫ్యాన్ తీసుకెళ్ళారు సార్. ఐదు రోజులు మిగిలింది.
అవి కూడా మనం ఈరోజు చూసుకుని ఉన్నాము. మన మున్సిపల్ ఆఫీస్ ఉపయోగపడతాయి కదా. దీన్ని మన వాళ్ళు చూస్తే మున్సిపల్ సమస్య కొత్త నుంచి
ఎందుకు కూర్చున్నారు సార్?
మన సార్ ఏదో ముందు ఎక్కడ కూర్చున్నారు కదా మీరంతా సెక్రటరీస్.
అది కొత్త, అది కానీ కొత్త ఆఫీస్ ఊర్లో మామూలు పంచాయతీ.
ఇట్లాంటిది ఇంకోటి. మరి దీన్ని కూర్చొని వచ్చాము మరి
అన్నా కంబాలపాడు కాదు సచివాలయం అంటే కొత్తది.
అక్కడి నుంచి కూర్చోవాలి.
సార్ రషీద్ సార్, రషీద్ ఫ్యాన్
రషీద్ నమస్తే రషీద్. కంబాలపాడు కొత్త సచివాలయంలో మూడు ఫ్యాన్లు మాత్రం మిగిల్చారు. దాదాపు ఎనిమిది పది ఫ్యాన్లు ఎత్తుకెళ్ళారు.
వీడియో.
ఆ మూడు ఫ్యాన్లు కింద నుండి ఊడదీసేయడమా ఈరోజు? ఊడ తీసుకొని మన ఆఫీస్కి తీసుకురండి. తీసేయండి, ఎందుకు ఎత్తిపోతుంది మనకి. ఆఫీస్ పెట్టుకుంటే మనం దేన్ని వాడుకోవచ్చు, లేకుంటే అలాగే అవి ఎప్పుడో ఒకసారి ఉపయోగపడతాయి. మనకు ఈ మూడు దాంట్లో చూడండి, ఇది రైతు భరోసా మూడు దాంట్లో చూసి మీ ఫ్యాన్ ఎక్కడున్నా వానికి మంచిది కదా. ఇక్కడ వాడికి మరి కట్టే ముందు ఏం చేసినట్టు వాడు విన్నాళ్ళు ఎంత బిల్డింగ్ కట్టాక నాదని చెప్తాను.